కొద్దిసేపటి క్రితం జూనియర్ ఎన్టీఆర్ ఇంటికి వచ్చి భారీ షాక్ ఇచ్చిందట వసుంధరాదేవి. బాలయ్య భార్య వసుంధరాదేవి ఎన్టీఆర్ ఇంటికి వచ్చిందట. అసెంబ్లీకి సంబంధించినటువంటి ఎలక్షన్స్ సమీపిస్తున్న తరుణంలో బాలకృష్ణ గారితో ఈ వైరం ఏంటో నాకు అర్థం కావడం లేదని మరి ఇప్పుడు వసుంధరాదేవి వచ్చి ఎన్టీఆర్కి చెప్పారట. అసలు ఫ్లెక్సీలకి సంబంధించిన విషయంలో ఏదో జరుగుతుంటే మరి దీని గురించైనా నువ్వు రియాక్ట్ అవ్వాలి కదా! మరి అందరూ కూడా బాలకృష్ణ గారిని తప్పు పడుతుంటే ఇది నువ్వు చూస్తూ ఉండడం కరెక్టేనా అంటూ సో వసుంధరాదేవి అయితే ఇప్పుడు చెప్పినట్టుగా తెలుస్తోంది. ఖచ్చితంగా దాని గురించి నువ్వు ఏదైనా ఒకటి చెప్పాలి. బాబాయిని అందరూ అన్ని మాటలు అంటుంటే ఎలా అంటూ ఆమె చెప్పినట్టుగా తెలుస్తోంది. ప్రస్తుతం దీనికి సంబంధించిన విషయాలైతే ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఎంతో వైరల్ అవుతోంది. ఏది ఏమైనా అభిమానులు కూడా వీటికి సంబంధించిన విషయం తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్ అయ్యారు. కాబట్టి ఇప్పుడు సోషల్ మీడియాలో సైతం ఈ విషయం సెన్సేషనల్గా మారుతోంది. అలాగే అభిమానులు కూడా వీటి గురించి తెలుసుకుని ఒక్కసారిగా అయితే షాక్లో ఉన్నారు కానీ తెలుస్తోంది. కాబట్టి ప్రస్తుతం వీటికి సంబంధించిన విషయం అయితే ఒక్కసారిగా అందరినీ సైతం బాధకి గురి చేసింది. ఎన్టీఆర్కి అలాగే బాలయ్యకి గొడవలున్నాయని చెప్తున్నారు. అసలు ఇది ఎంతవరకు నిజం అన్న విషయం అయితే క్లారిటీ రావాలి. అందుకే వసుంధరాదేవి వచ్చి బాలయ్య బాబుకి అలాగే ఇక ఎన్టీఆర్కి మధ్య దూరం తగ్గించడానికే ఇప్పుడు వచ్చి తనతో మాట్లాడినట్టుగా తెలుస్తోంది. ఎన్టీఆర్ కూడా ఈ విషయంలో నాకు అసలు ఏం తెలియదని, అసలు బ్యానర్లు తీసేయమంటే దాంట్లో నాకేంటి సంబంధం, అసలు నేను ఈ విషయం గురించి పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదని నేను సైలెంట్ ఉన్నాను. వాళ్ళు మాట్లాడే వాళ్ళు ట్రోల్స్ చేసుకునే వాళ్ళు చేసుకుంటారు, దాన్ని మనం కలుగ చేసుకుంటే ఇంకా పెద్దదవుతుందని సైలెంట్గా ఉన్నానంటూ సో తన పిన్నమ్మకి చెప్పినట్టుగా తెలుస్తోంది. మరి ఈ విషయంలో వసుంధరాదేవి బాబాయికి సంబంధించి అలాగే అబ్బాయికి సంబంధించి సయోధ్య కుదర్చడానికి ప్రయత్నించినట్టుగా సమాచారం.